సూర్యాపేట జిల్లా కేంద్రంలో హోప్ స్వచ్ఛంద సేవా సమితి సింధూర ఆర్ట్స్ అకాడమీ వ్యవస్థాపక అధ్యక్షులు దైత వెంకన్న ఆధ్వర్యంలో అంతర్జాతీయ రంగస్థల కళాకారుల దినోత్సవాన్ని పురస్కరించుకొని సూర్యాపేట జిల్లా కేంద్రంలో సబ్ డివిజనల్ పోలీస్ కార్యాలయం నందు DSP G Ravi, Sudha bank MD ఛాంబర్లో ప్రముఖ కవి రచయిత పెద్దిరెడ్డి గణేష్, సీనియర్ రంగస్థల కళాకారుడు డాక్టర్ గుంటి పిచ్చయ్యను పూల బొకే అందజేసి శాలువలతో ఘనంగా సన్మానించినారు. అనంతరం వారు మాట్లాడారు.
సూర్యాపేట జిల్లా కేంద్రంలో హోప్ స్వచ్ఛంద సేవా సమితి సింధు ఆర్ట్స్ అకాడమీ వ్యవస్థాపక అధ్యక్షులు దయదం వెంకన్న ఆధ్వర్యంలో అంతర్జాతీయ రంగస్థల కళాకారుల దినోత్సవాన్ని పురస్కరించుకుని సూర్యాపేట జిల్లా కేంద్రంలో సబ్ డివిజనల్ పోలీస్ కార్యాలయం నందు DSP G Ravi, Sudha bank MD ఛాంబర్లో ప్రముఖ కవి రచయిత పెద్దిరెడ్డి గణేష్, సీనియర్ రంగస్థల కళాకారుడు డాక్టర్ గుంటి పిచ్చయ్యను పూలబొకే అందజేసి షీల్డ్ శాల్వతో ఘనంగా సన్మానించారు. డాక్టర్ గుంటి పిచ్చయ్య నంది హనుమ గరుడ హంస, ఎన్టీఆర్ పరిషత్, ఏఎన్ఆర్ పరిషత్, పర్చూరు గోపాలకృష్ణ పరిషత్, సావిత్రి పరిషత్తుల్లో పౌరాణిక, జానపద, చారిత్రాత్మక, సాంఘిక నాటకాలు, నాటికలు, ఏకపాత్ర అభినయాలు పలు ప్రదర్శనలు ప్రదర్శించి కీర్తి ప్రదర్శనలు పొందారు. రాష్ట్ర జాతీయ ప్రముఖులచే ప్రశంసలు అందుకున్నారు. బెంగళూరు, ముంబై, చెన్నై, విజయవాడ, హైదరాబాద్, పూణే, తిరుపతి, రాజమండ్రి లాంటి మెట్రో నగరాలలో జాతీయ కళావేదిక, రవీంద్ర భారతి, తెనాలి రామకృష్ణ ఆడిటోరియం, శ్రీ పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం లాంటి అనేక ప్రదేశాలలో అద్భుతమైన ప్రదర్శనలు చేశారు. బహుమతులు, రివార్డులు, అవార్డులు పొందారన్నారు. ఈ సందర్భంగా ప్రపంచ కళాకారుల దినోత్సవం రోజున ఆయనని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కళాకారులు పాముల వెంకటేష్, కొండ శ్రీనివాస్, వెంకన్న, నర్సయ్య తదితరులు ఉన్నారు.
ఈరోజు అంతర్జాతీయ రంగస్థల కళాకారుల దినోత్సవాన్ని పురస్కరించుకొని సూర్యాపేట జిల్లా కేంద్రంలో మన సుధా బ్యాంకు ఎండి మన పెద్దలు గౌరవనీయులు కవి రచయిత అనగా మన పెద్దిరెడ్డి గణేష్ గారు సమక్షంలో ఇక్కడ మా యొక్క ఓప్ సంస్థ ఆధ్వర్యంలో మన సీనియర్ కళాకారుడు డాక్టర్ గుంటి పిచ్చయ్య గారికి ఈరోజు ఘనంగా సన్మానం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కవి రచయిత మానవ వికాస వేదిక అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు పెద్దిరెడ్డి గణేష్ గారు, అదేవిధంగా ప్రముఖ కవి రచయిత హమీద్ ఖాన్ సారు, మన సీనియర్ జర్నలిస్టు రాష్ట్ర గవర్నర్ అవార్డు గ్రహీత డాక్టర్ బంటి కృష్ణ గారు, సీనియర్ జర్నలిస్టు శ్రీనివాసరావు గారు, అదేవిధంగా వెంకన్న గారు, నరసయ్య గారు, అందరికీ ఈ యొక్క కళాకారుడు వెంకటేష్ గారికి అభినందనలు తెలియజేస్తూ, మన కళాకారులు ఒక వాళ్ళ కళల ద్వారా ప్రజా చైతన్యం నింపాలని చెప్పేసి వారికి సందర్భంగా తెలియజేస్తూ, సీనియర్ కళాకారులుగా ఆయన యొక్క అనేక ప్రదర్శనలు ముంబై, కలకత్తా, తిరుపతి అనేక ప్రదేశాలలో ఏకపత్రంలో జానపద కళాకారులుగా చాలా గుర్తింపు పొందడం జరిగింది. మన సూర్యాపేట జిల్లాకే కాకుండా telangana రాష్ట్రానికి కూడా కీర్తి ప్రశంసలు తీసుకొచ్చినటువంటి డాక్టర్ గుంటి పిచ్చయ్య గారికి అభినందనలు తెలియజేస్తూ సందేశాన్ని ఇవ్వాల్సింది కోరుతా ఉన్నాను.
ఈనాడు హోప్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో దైదా వెంకన్న గారు మరి సూర్యాపేట జిల్లా కేంద్రానికి గొప్ప కళాకారుడు గుంటు పిచ్చయ్య గారిని ఆహ్వానించి వారిని రంగస్థల కళాకారుల దినోత్సవం సందర్భంగా మన అందరి సమక్షంలో సన్మానించడం చాలా సముచితమైన కార్యక్రమం. ఎవరో ఒకరు ఈ కార్యక్రమాన్ని చేపట్టకపోతే నిజంగా రంగస్థల కళాకారుల్ని పట్టించుకునే ఓపిక, తీరిక ఈనాటి సమాజంలో ఎవరికీ లేదు. ఈ కార్యక్రమాన్ని ఆయన స్వయంగా భుజాన్ని వేసుకుని కనీసం ఒక రంగస్థల కళాకారుడిని వారి యొక్క అందరి కళాకారుల ప్రతినిధిగా ఇది సన్మానించుకోవడం అనేది చాలా అభినందించదగ్గ విషయం. మరి వెంకన్న గారిని, దైద వెంకన్న గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన హమీద్ ఖాన్ గారు, బంటు కృష్ణ గారు, సీని గారు, నర్సయ్య గారు, వెంకన్న గారు, ఇంకా తదితర సోదరులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, మిత్రులారా, రంగస్థలం అనేది ఒకప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో ఎటువంటి మనకు ఎంటర్టైన్మెంట్ సాధనాలు ఏమీ లేనప్పుడు కేవలం ప్రజలకు వినోద సాధనంగా ఉన్నటువంటి రంగస్థలం రాను రాను సామాజిక బాధ్యతను గుర్తెరిగి స్వాతంత్ర సమర కాలంలో మన స్వతంత్ర ఉద్యమానికి ఎంతో తోడ్పాటు అందించింది. అదేవిధంగా ముఖ్యంగా మన telangana సూర్యాపేట, నల్లగొండ ప్రాంతంలో సాయుధ రైతాంగ పోరాటంలో అప్పటి రంగస్థల కళాకారుల యొక్క పాత్ర మరవలేనిది. ఈనాటికి కూడా కళాకారులు ఆ కళను బతికించుకుంటూ ప్రస్తుతం ఎన్నో గొప్ప గొప్ప ఎలక్ట్రానిక్ సాధనాలు, వినోద